సార్, దానివల్ల ఎలాంటి నష్టం ఉంటుంది?
ఈ దేశంలో యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ప్రతి సంవత్సరం ఫేక్ యూనివర్సిటీస్ని పబ్లిష్ చేస్తుంది వాళ్ళ యొక్క వెబ్సైట్లో. ఈ సంవత్సరం ఇరవై ఐదు UNIVERSITIES ఫేక్ యూనివర్సిటీ అని యూనివర్సిటీ గ్రాంట్స్ పబ్లిష్ చేసింది. అయితే తో పాటుగా అంటే వాళ్ళ దృష్టిలో లేకుండా దాదాపు రాష్ట్రంలోనూ అనేక UNIVERSITIES ఫేక్ యూనివర్సిటీలుగా ఉన్నాయి. ఇప్పుడు ఈశాన్య రాష్ట్రాల్లో అయితేనేమి, ఆంధ్రప్రదేశ్లో in the name of Christ అయితేనేమి ఫేక్ UNIVERSITIES ఉన్నాయి. ఎక్కడో పాకిస్తాన్లో ఉన్నటువంటి వ్యక్తి, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి వ్యక్తి, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి వ్యక్తి ఆ ఫేక్ యూనివర్సిటీస్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. తద్వారా పిహెచ్డీస్ ద్వారా రిజిస్టర్ చేసుకుని వాళ్ళు అక్రమంగా ఈ దేశంలోకి వలస వచ్చి జిహాదీలుగా కూడా మారేటువంటి సందర్భం మనం గమనిస్తూ ఉంటాము. ఇట్లనే కాక వేరే కంట్రీస్లో కూడా ఈ fake UNIVERSITIES బెడద ఎక్కువగా ఉంది. స్టూడెంట్స్ ఈ ఫేక్ యూనివర్సిటీస్లో జాయిన్ అయితే ఎక్కువగా ఎమోషనల్ స్ట్రెస్ అనేది ఫీల్ అవుతారు. అక్కడ డబ్బులు కట్టి చివరిలో వాడు ఎక్కడన్నా వెళ్ళాలా అనుకున్నప్పుడు వాళ్ళ డిగ్రీస్ ఫేక్ డిగ్రీస్ అని తేలడంతో చాలామంది విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అట్లనే ఈ ఫేక్ డిగ్రీస్ అన్నీ కూడా చూపించి కొన్ని చోట్ల ఒక యూనివర్సిటీసే తయారైనటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో నెలకొల్పడింది. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఈ fake UNIVERSITIES పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలి. ఈ చిన్న చిన్న సందుల్లోనూ గొంతుల్లోనూ UNIVERSITIES పేరుతో శంకర్దాదా ఎంబీబీఎస్లు తయారైపోతున్నారు. ఎంబీబీఎస్ డిగ్రీలు, అగ్రికల్చర్ బీఎస్సీ డిగ్రీలు, అలాగే వెటర్నరీ డిగ్రీలు, ఎంఏ, ఎంఎస్సీలు, బిఎల్లు, వీటితో పాటు వేలాదిగా లక్షలాదిగా విచ్చలవిడిగా పిహెచ్డీస్ ఈరోజు భారతదేశంలో అమ్ముకుంటున్నారు, విద్యను వ్యాపారం చేస్తున్నారు. వీటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా Government of India University Grants Commission ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సింది. అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు మోసపోకుండా ఏది fake UNIVERSITIES, ఏ యూనివర్సిటీ జినైన్గా ఉంది, ఎక్కడ ఫ్యాకల్టీ ఉన్నారు, ఏ యూనివర్సిటీకి అక్రిడేషన్ ఉంది అనేది గమనించి వాళ్ళు యూనివర్సిటీలో చేరితే బాగుంటుందని చెప్పి నా యొక్క అభిప్రాయము. బయట దేశస్తులకు సాధ్యమైనంత ఈ దేశంలో రిజిస్ట్రేషన్స్ కానీ లేదంటే వాళ్ళకు పిహెచ్డి డిగ్రీస్ కానీ ఇవ్వకుండా ఉంటే మంచిది. వాళ్ళు ఆ పేరుతో ఈ దేశంలోకి వచ్చి అక్రమ చొరబాటుదారులు ఎక్కువ అయిపోయినటువంటి సందర్భాలు మనం గమనిస్తూ ఉన్నాం.